Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగిందండి. టెట్లో రిజల్ట్ రావడం జరిగింది. ఈ రిజల్ట్లో క్వాలిఫై అయినటువంటి వారికి డిఎస్సిలో ఫీజు ఎగ్జామ్షన్ ఇస్తున్నట్లుగా మనకి ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట. దానికి సంబంధించినటువంటి వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే కనుక మధ్యాహ్నం సమయంలో మనకి TET సంబంధించినటువంటి రిజల్ట్స్ అనేటువంటిది వెలువడినటువంటి నేపథ్యంలో ఈ TET ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫలితాలను సీఎం రేవంత్ రెడ్డి గారు విడుదల చేయడం జరిగిందనమాట. దీంట్లో చూసుకున్నట్లయితే మొత్తం రెండు లక్షల ఎనభై ఆరు వేల మూడు వందల ఎనభై ఒక్క మంది అభ్యర్థులు దీనికి దరఖాస్తు చేసుకోగా ఫస్ట్ పేపర్ చూసుకున్నట్లయితే కనుక ఎనభై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఆరు అభ్యర్థులకు హాజరు కాగా యాభై ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు మంది అభ్యర్థులు అర్హత సాధించడం జరిగింది. పేపర్ టూకి ఒక లక్ష యాభై వేల నాలుగు వందల తొంభై ఒక్క మంది అభ్యర్థులు హాజరు కాగా యాభై ఒక్క వేల నాలుగు వందల నలభై మూడు అభ్యర్థులు అర్హత అనేటువంటిది సాధించడం జరిగిందనమాట అండి. పేపర్ వన్లో అరవై ఒకటి పాయింట్ అరవై ఏడు పాయింట్ ఒకటి మూడు శాతం, పేపర్ టూలో ముప్పై నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం మంది అర్హత అనేటువంటి సాధించినట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. దీనికి సంబంధించిన లింక్ అనేటువంటిది W W W dot H T T P S school edu dot Telangana dot G O V dot ఇన్లో పొందుపరచడం జరిగిందనమాట అండి. రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే పేపర్ వన్లో థర్టీ పర్సెంట్, అదే రకంగా పేపర్ టూలో eighteen point eight eight percent పెరిగినట్లుగా, అంటే అర్హత శాతం అనేటువంటిది పెరిగినట్లుగా ఇందులో మనకి తెలపడం జరిగిందనమాట అండి. అయితే ఎవరైతే టెట్లో ఈసారి అర్హత సాధించారో, TET ట్వంటీ ట్వంటీ ఫోర్లో అర్హత సాధించారో వారు ఇప్పుడు జరుగుతున్నటువంటి DSC ఏదైతే ఉందో ఈ డిఎస్సికి అప్లై చేసుకునే వారికి ఫీజు అనేటువంటిది ఎగ్జామ్షన్ ఇస్తున్నట్టుగా తెలపడం జరిగింది అనమాట అండి. అయితే ఈ ఫీజు అనేటువంటిది కేవలం ఒకటేసారి వారికి ఎలిజిబిలిటీ చేస్తున్నట్టుగా తెలపడం జరిగింది అనమాట అండి. అంటే TET ట్వంటీ ఫోర్లో అర్హత సాధించినటువంటి వారు ఈ సంవత్సరం రాస్తున్నటువంటి DSC ఎగ్జామ్స్ కానీ, లేకపోతే అప్కమింగ్ రాస్తున్నట్టు అప్కమింగ్ వచ్చేటువంటి నోటిఫికేషన్ డిఎస్సిలో కానీ వారు ఏదన్నా నోటిఫికేషన్, ఈ నోటిఫికేషన్ కన్నా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, లేకపోతే వచ్చే నోటిఫికేషన్ కన్నా కానీ ఏదైనా కానీ ఈ TET ట్వంటీ ట్వంటీ ఫోర్లో క్వాలిఫై అయినటువంటి వారు DSC ఒక డిఎస్సికి మాత్రం వారికి ఏ విధమైనటువంటి ఫీజు లేదని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. యాక్చువల్గా TET twenty twenty four fee అనేటువంటిది తగ్గించాలని చెప్పి చూసినా కానీ అప్పటికి ఎలక్షన్ కమిషన్ సంబంధించినటువంటి ఈ నిర్ణయాన్ని ఎన్నికల కోడ్ కారణంగా తగ్గించలేదని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ కూడా దీన్ని ఒప్పుకోలేదని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు తెలపడం జరిగిందనమాట అండి. అయితే మరొక గుడ్ న్యూస్ ఏంటంటే డిఎస్సికి సంబంధించినటువంటి దరఖాస్తు గడువులు అనేటువంటిది పెంచడం జరిగిందనమాట అండి. టెట్లో కొత్తగా ఉత్తీర్ణులైనటువంటి వారికి DSC రాసేటువంటి అవకాశం కల్పించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. నేడు TET ఫలితాలు విడుదలైనటువంటి నేపథ్యంలో DSC దరఖాస్తు గడువులను ఈ నెల ఇరవై వరకు పొడిగిస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. అంటే మరొక ఏడు రోజులు అనేటువంటిది పెంచడం జరిగింది కేవలం TET రిజల్ట్ వస్తున్న నేపథ్యంలో. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే కనుక డిఎస్సికి మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు రెండు పాయింట్ మూడు ఐదు లక్షల మంది దరఖాస్తు అనేటువంటి చేసుకోవడం జరిగింది. అయితే TET రిజల్ట్స్ వస్తున్నటువంటి నేపథ్యంలో చూసుకున్నట్లయితే కనుక మరొక ఏడు రోజులు అంటే పదమూడు నుంచి ఏడు రోజుల వరకు ఇరవై తారీఖు వరకు పెంచడం జరిగింది అనమాట అండి. సో ఈ మీన్ టైంలో TET రిజల్ట్లు వచ్చినటువంటి ఎవరైతే క్వాలిఫై అయినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు వితౌట్ ఫీజు తోటి దీనికి అప్లై చేసుకునేటువంటి వెసులుబాటు అనేటువంటిది DSC వారికి DSC వారికి TET వారికి గవర్నమెంట్ అనేటువంటిది కలగజేయడం జరిగిందనమాట అండి. మొత్తం పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించేటువంటి ఈ పరీక్షలు ఏవైతే ఉన్నాయో జూలై సెవెంటీన్త్ నుంచి థర్టీ వన్ వరకు జరగనున్నట్టు జరుగుతున్నాయి అనమాట. అయితే మ్యాక్సిమం దీన్ని ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లోనే కండక్ట్ చేయాలని చెప్పేసి చాలామంది ముఖ్యమంత్రి గారికి కలిసి వినతిపత్రం అనేటువంటిది అందించడం జరిగింది అనమాట అండి. మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే డిఎస్సిలో ఎవరైతే అబ్జర్వ్ టెట్లో క్వాలిఫై అయినటువంటి ఎవరైతే dsc ఎగ్జామ్ రాస్తున్నారో వారికి ట్వంటీ పర్సెంట్ మార్క్స్ అనేటువంటిది డిఎస్సిలో కలుపుతారు కాబట్టి ఇది మెయిన్ వచ్చేటువంటి ఎక్కువ వెయిటేజ్ కాబట్టి సో మ్యాక్సిమం ఎక్కువ మందికి ఈ రకంగా టెట్లో క్వాలిఫై అయినటువంటి వారికి dsc కూడా రాసుకునేటువంటి వెసులుబాటు కలిగిస్తున్నారు. దీనికి ఒక కల్ ప్రధాన కారణం ఏమని తెలిపారని మనం చూసుకున్నట్లయితే కనుక అప్పుడు ఎన్నికలు కూడున్నటువంటి నేపథ్యంలో ఫీజు అనేటువంటిది ఎగ్జామ్షన్ చేయలేదు కాబట్టి ఇప్పుడు ఆ రకంగా ఎగ్జామ్షన్ చేస్తున్నామని చెప్పేసి మనకి గవర్నమెంట్ వర్గాలు తెలపడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదంటే ఇంపార్టెంట్ అప్డేట్తో కూడినటువంటి video. Thanks for watching the video. ఇందులో ఉన్నటువంటి కంటెంట్ అదే రకంగా నా ఎక్స్ప్లెనేషన్ అనేటువంటి మీకు నచ్చినట్లయితే మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. ఆ బటన్ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ పొందొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thanks for watching the video. Have a nice day. Bye.